హాయ్, నమస్తే, హలో వ్యూవర్స్, నేను మీ శ్రీనివాస్, తెలుగు అధ్యాపకుణ్ణి. అయితే ఈరోజు మన Time of study అనేటువంటి ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇంకా షేర్ చేయండి. మన వీడియోస్ని పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, పూర్తి వరకు చూడండి. మీకు కావలసినటువంటి సిలబస్ను నేను మీకు అందివ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు మనము తీసుకున్నట్లయితే, అంటే ఈరోజు మనం తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే తెలుగు ద్వితీయ సంవత్సరం అంటే డిగ్రీ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి థర్డ్ సెమిస్టర్లో ఉన్నటువంటి యొక్క సిలబస్ ఏ విధంగా ఇవ్వడం అనేది జరిగింది. అంటే యూనివర్సిటీ ఏ విధంగా మనకు డిజైన్ చేసింది, అక్కడ ఉన్నటువంటి యొక్క సిలబస్ మనకు ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి మనం ఈరోజు చర్చించుకోవడం అనేది జరుగుతుంది. మీరు కంప్లీట్గా అంటే నేను చెప్పే అటువంటి యొక్క లెసన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు కొంచెం క్లారిటీగా కనుక అర్థం చేసుకుంటే, నేను చెప్పిన దాన్ని మీరు విన్నట్లయితే మీరు ఈజీగా ఈ యొక్క థర్డ్ సెమిస్టర్ అంటే మనం సెకండ్ ఇయర్లోని థర్డ్ సెమిస్టర్ని మీరు 100కు 100% పాస్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. అయితే చూడండి, మనము ఫస్ట్ అంటే థర్డ్ సెమిస్టర్లో సిలబస్ గురించి మనం తెలుసుకుందాం, రైట్? సిలబస్ అంటే మనకు ఫస్ట్ ప్రాచీన విభాగం ఉంటుందండి. ఏముంటుంది? ప్రాచీన విభాగం. దీనిని మనం ఏమని పిలుస్తామంటే ప్రాచీన విభాగం లేదా ప్రాచీన కవిత్వము, లేదా ఇంకొకటి ఏముంటుందంటే ఆధునిక విభాగం లేదా ఆధునిక కవిత్వం, అదేవిధంగా వచన విభాగం అని మనకు మూడు ఉంటాయండి. ఓకేనా? అయితే చూడండి, మనము ఏది తీసుకున్నా అంటే ఫస్ట్ ఇయర్ తీసుకున్నా, ప్రథమ సంవత్సరం తీసుకున్నా, ద్వితీయ సంవత్సరం తీసుకున్నా, తృతీయ సంవత్సరం తీసుకున్నా, అంటే first year, second year, third year కనుక తీసుకున్నట్లయితే ప్రతి సెమిస్టర్లో మనకి ప్రాచీన విభాగం అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. ప్రాచీన విభాగము, ఆధునిక విభాగము, వచన విభాగం, రైట్? అదే మనం ఇంటర్మీడియట్లో తీసుకుంటే ఏమని వస్తాం? ఇక్కడ పద్య భాగము, గద్య భాగము, ఉపవచకం పిలుస్తాం కదా. డిగ్రీకి వచ్చినాక ఏమవుతుందంటే వాటి యొక్క పేర్లు అనేది మారుతాయి. దాన్ని ఏమంటామంటే ప్రాచీన విభాగం లేదా ప్రాచీన కవిత్వము, ఆధునిక విభాగం లేదా ఆధునిక కవిత్వము, వచన విభాగం, రైట్? అయితే మనకు ఈ సెకండ్ ఇయర్ థర్డ్ సెమిస్టర్కి సంబంధించి ప్రాచీన విభాగంలో ఏమేం పాఠాలు ఇవ్వడం అనేది జరిగిందో చూద్దాం. ఓకేనా? రైట్. ఫస్ట్ పాఠం చూడండి, ఇక్కడ మనకు ఫస్ట్ పాఠం వచ్చేసి ధర్మార్జుని యొక్క వాక్చాతుర్యం అండి. ఫస్ట్ పాఠం ఏమని ఇచ్చిండు? ధర్మార్జుని వాక్చాతుర్యము.
ధర్మార్జుని యొక్క వాక్చాతుర్యం అనేది ఇవ్వడం జరిగింది. మరి ధర్మార్జుని యొక్క వాక్చాతుర్యం అనేటువంటి పాఠ్యాంశం మనకి ఎవరు అందించారు? కవి. ఎవరు అందించారు? కవి పేరు తిక్కన. ఎవరు? తిక్కన. మనం చెప్పుకున్నాం కదా, ఏమంటున్నాం ఇక్కడ మన Time of study లో క్లాసులు కనుక విన్నట్లయితే శకుంతల ఉపాఖ్యానాన్ని రచించినటువంటి ఒక నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురు కవులు మనకు మహాభారతాన్ని అందించినటువంటి కవులుగా పిలవడం అనేది జరుగుతుందండి. అయితే ఈ యొక్క తిక్కన అనేటువంటి కవి మనకు థర్డ్ సెమిస్టర్లో మొదటి పాఠం ఏమిచ్చిందంటే ధర్మార్జుని యొక్క వాక్చాతుర్యం అనేటువంటి పాఠ్యాంశాన్ని అందించినటువంటి కవి తిక్కన అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి రెండో పాఠం ఏమని ఇచ్చినారు ఇక్కడ? రెండో పాఠం వచ్చేసి విభీషణ శరణాగతి. ఏమిచ్చిండు? విభీషణ శరణాగతి. విభీషణ శరణాగతి. మరి విభీషణ శరణాగతి అనేటువంటి పాఠ్యాంశాన్ని మనకి ఎవరు అందించినంటే గోన బుద్ధారెడ్డి. గోన బుద్ధారెడ్డి. చూడండి ఫ్రెండ్స్, మీకు కనబడుతుంది కదా, మనకు ఫస్ట్ సెకండ్ పాఠం ఏమని ఇచ్చింది ఇక్కడ? విభీషణ శరణాగతి అనేటువంటి పాఠ్యాంశాన్ని మనకు అందించినటువంటి యొక్క రచయిత, మనకు అందించినటువంటి కవి ఎవరు అంటే గోనా బుద్ధారెడ్డి అనేటువంటి కవి. మనకు మూడో పాఠం వచ్చేసి గుణానిధి కథ. గుణనిధి కథ అండి. గుణనిధి కథ ఎవరు అందించారంటే శ్రీనాథుడు అనేటువంటి రచయిత ఈ యొక్క పాఠ్యాంశాన్ని అందివ్వడం జరిగింది. రైట్. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి ఏమనిచ్చింది ఇక్కడ? ఫస్ట్ పాఠ్యాంశం వచ్చేసి ధర్మార్జుని యొక్క వాక్చాతుర్యము, రచయిత వచ్చేసి తిక్కన అనేటువంటి కవి ఇక్కడ రచించడం జరిగింది. రెండో పాఠ్యాంశం విభీషణ శరణాగతి అనే పాఠ్యాంశాన్ని గోనా బుద్ధారెడ్డి అనేటువంటి రచయిత మనకు అందివ్వడం జరిగింది. తర్వాత మూడో పాఠం ఏంటిదన్న మనకి ఇక్కడ గుణానిధి యొక్క కథ అనేటువంటి రచయిత ఎవరు అంటే శ్రీనాథుడు అనేటువంటి కవి అని మనము చెప్పుకోవచ్చును. అంటే మొత్తం మనకి ఎన్ని పాఠ్యాంశాలు ఉన్నాయి ప్రాచీన విభాగంలో? 3 పాఠ్యాంశాలను మనకి ఇవ్వడం అనేది జరిగింది. రైట్. ఇప్పుడు తర్వాత మనం ఏ పాఠ్యభాగం గురించి వివరించుకుంటాం మనము? ఫస్ట్ ఇక్కడ ప్రాచీన విభాగం అయిపోయిందండి. తర్వాత మనం ఏం చర్చించుకోవాలి? ఆధునిక విభాగం లేదా ఆధునిక కవిత్వం గురించి మనము తెలుసుకుందాం. అంటే మనకి ఇచ్చిన సిలబస్ ఎన్ని ఇచ్చిండు? 3 పాఠ్యాంశాలు మాత్రమే మనకు ఇవ్వడం జరిగింది. మనకు ప్రాచీన విభాగంలో 3 పాఠ్యాంశాలు, ఒకటి ధర్మార్జున వాక్చాతుర్యం, రెండోది విభీషణ శరణాగతి, మూడోది గుణానిధి అనేటువంటి కథను అందివ్వడం అనేది జరిగింది. రైట్. తర్వాత నెక్స్ట్ మనకు సెకండ్ వన్ ఏంటిదానా? ఆధునిక కవిత్వం లేదా ఆధునిక విభాగం. సెకండ్ వన్ ఏమంటున్నాం? ఆధునిక కవిత్వం. ఆధునిక కవిత్వం లేదా విభాగం. రైట్. ఈ ఆధునిక కవిత్వము ఆధునిక విభాగంలోని ఫస్ట్ పాఠం మనకి ఏమని ఇచ్చాడంటే రైతు ప్రశస్తి. రైతు రైతు ప్రశస్తి. రైతు ప్రశస్తి అంటే మనకి యొక్క రైతు ప్రశస్తి అనేటువంటి పాఠ్యాంశాన్ని ఎవరు అందించారంటే ఈ యొక్క రైతు ప్రశస్తి అనేటువంటి పాఠ్యాంశాన్ని మనకు వనమాలై జగన్నాథాచార్యులు, వనమాలై జగన్నాథాచార్యులు. మనకు ఫస్ట్ పాఠం ఎవరిచ్చారు మనకి ఇక్కడ? వనమాలై జగన్నాథాచార్యులు అనేటువంటి వ్యక్తి మనకు ఈ ఆధునిక కవిత్వం లేదా ఆధునిక విభాగంలో ఈ యొక్క ఫస్ట్ పాఠ్యాంశాన్ని మనకు అందివ్వడం అనేది జరిగింది. మరి రెండో పాఠ్యాంశం మనకి ఇక్కడ ఏమని ఇస్తున్నాడు? ఇక్కడ రెండో పాఠ్యాంశం వచ్చేసి గురుదక్షిణ. రెండో పాఠ్యాంశము గురుదక్షిణ. రెండో పాఠ్యాంశం ఏంటి? గురుదక్షిణ అనేటువంటి పాఠ్యాంశాన్ని మనకు ఎవరు అందించారంటే గురు దక్షిణ అనేటువంటి పాఠ్యాంశాన్ని అంబాటి లక్ష్మీ నరసింహరాజు, అంబాటి లక్ష్మీ నరసింహరాజు. గురుదక్షిణ అనేటువంటి పాఠ్యాంశాన్ని ఎవరు అందించారంటే అంబాటి లక్ష్మీ నరసింహరాజు. తర్వాత నెక్స్ట్ మూడో పాఠం వచ్చేసి గుడిసెలు కాలిపోతున్నాయి. గుడిసెలు కాలిపోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కొంచెం కనబడినట్లయితే చూసుకోండి. గుడిసెలు కాలిపోతున్నాయి మూడో పాఠ్యాంశం మనకి ఏమని ఇచ్చారు ఇక్కడ? గుడిసెలు కాలిపోతున్నాయి అనేటువంటి పాఠ్యాంశం మనకి ఎవరు ఇచ్చారంటే మనకు doctor Boyi Bhimanna, doctor Boyi Bhimanna, doctor Boyi Bhimanna. చూడండి మనకి ఇక్కడ ఏమని ఇచ్చింది? ఇక్కడ ఆధునిక విభాగంలో మనకి ఎన్ని లెసన్స్ ఇవ్వడం అనేది జరిగింది, ఎన్ని పాఠాలు వివరించింది యూనివర్సిటీ? 3 పాఠాలు మనకు ఇవ్వడం అనేది జరిగింది. ఫస్ట్ పాఠ్యాంశం రైతు ప్రశస్తి. ఈ రైతు ప్రశస్తి అనేటువంటి పాఠ్యాంశము వనమాలై జగన్నాథాచార్యులు. చూడండి ఫ్రెండ్స్, మీకు కొంచెం కనబడినట్లయితే నేను చెప్తున్నాను, మీరు రాసుకోండి. రైతు ప్రశస్తి అనేటువంటి పాఠ్యాంశము వనమాలై జగన్నాథాచార్యులు అనేటువంటి వ్యక్తి దీన్ని రచించారు. సెకండ్ పాఠ్యాంశము గురుదక్షిణ అనేటువంటి పాఠ్యాంశాన్ని అంబాటి లక్ష్మీ నరసింహ అనేటువంటి లక్ష్మీ నరసింహ రాజు అనేటువంటి వ్యక్తి ఇక్కడ మనకు దీన్ని రచించడం జరిగింది. మూడో పాఠ్యాంశం అనేది గుడిసెలు కాలిపోతున్నాయి అనేటువంటి పాఠ్యాంశం డాక్టర్ బోయి భీమన్న అనేటువంటి వ్యక్తి మనకి యొక్క పాఠ్యాంశాన్ని అందివ్వడం జరిగింది. మనకు ప్రాచీన విభాగం అయిపోయింది, ఆధునిక విభాగంలో కూడా 3 పాఠ్యాంశాలు అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ మనం ఏం చూడాలి? వచన విభాగం అనేది చూడాలి. మనం నెక్స్ట్ వచన విభాగం. మరి వచన విభాగంలో ఏమి ఇచ్చాడో చూద్దాం. రైట్, వచన విభాగము.
వచన విభాగంలో ఒక సాంఘిక పరమైనటువంటి నాటకం నాన్న. ఏమిచ్చాడు ఇక్కడ? సాంఘిక పరమైనటువంటి నాటకం. ఆ యొక్క సాంఘిక పరమైన నాటకమే చలిచీమలు. ఏంటి నాన్న? చలిచీమలు. చలిచీమలు అనేటువంటి పాఠ్యాంశము అనేది ఒక సాంఘిక పరమైనటువంటి నాటకము. దీన్ని ఎవరు మనకు అందించారు? ఇక్కడ సాంఘిక నాటకం అనేది పివి రమణ గారు అందించారు. ఎవరు అందించారు? PV Ramana. PV Ramana. PV Ramana అనేటువంటి వ్యక్తి ఈ యొక్క చలిచీమలు అనేటువంటి దానికి సంబంధించి ఒక సాంఘిక పరమైనటువంటి నాటకాన్ని అనే చలిచీమలు మనకు ఇక్కడ అందివ్వడం జరిగింది. నేను మీకు ఈ యొక్క పాఠ్యాంశాన్ని మీకు చెప్పేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మనం ఈరోజు సిలబస్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నామండి, రైట్? ఇక్కడ మనకు చలిచీమలు అనేటువంటి సాంఘిక నాటకం పివి రమణ అనేటువంటి వ్యక్తి మనకి ఇవ్వడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు వ్యాకరణం కూడా ఇచ్చాడండి. దీంతో పాటుగా మనకి ఏమి ఇచ్చిండు? వ్యాకరణము కూడా ఇచ్చాడు. వ్యాకరణము కూడా ఇవ్వడం అనేది జరిగింది. మరి వ్యాకరణంలో ఎలాంటి వ్యాకరణం ఇచ్చాడు? ఓకేనా? ఈ వ్యాకరణం అనేది ఎన్ని విధాలుగా ఇచ్చాడు చూడండి. మనకు వ్యాకరణంలో అలంకారాలు ఇవ్వడం జరిగింది. వ్యాకరణంలో అలంకారాలు ఇవ్వడం జరిగింది. అలంకారాలు ఎన్ని రకాలు నానా అంటే రెండు రకాలండి. అలంకారాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి అర్ధాంతరంకారాలు, ఒకటి శబ్దాలంకారాలు, శబ్ద అలంకారాలు, ఒకటి శబ్దాలంకారాలు. అదేవిధంగా రెండవది అర్ధాలంకారాలు, అర్ధాలంకారాలు. ఓకేనా? రైట్. ఇక్కడ మనకి ఎన్ని రకాలు ఇచ్చిన అలంకారాలు? శబ్దాలంకారాలు ఇచ్చిండు, అదేవిధంగా అర్ధాలంకారాలు అనేది కూడా మనకి ఇవ్వడం అనేది జరిగింది. మరి శబ్దాలంకారాలు చూడండి, వృంత్యానుప్రాస. ఇక్కడ చూడండి శబ్దాలంకారంలో వృంత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస ఇవన్నీ కూడా మనకి ఏంటంటే శబ్దాలంకారాలలో రావడం అనేది జరుగుతుంది. అంటే ఒక్కొక్క అలంకారం గురించి మనము లెసన్ చెప్పేటప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వ్యాకరణం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రావాలి. అది మీకు వచ్చే విధంగా సింపుల్గా అంటే ఈజీగా అతి తొందరగా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. శబ్దాలంకారంలో చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస ఈ అలంకారాలు అనేది మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ అర్ధాంత అలంకారంలో మనకి ఏమేమి ఇచ్చాడంటే చూడండి నాన్న, తర్వాత ఉపమాలంకారము, ఉత్ప్రేక్ష అలంకారము, రూపక అలంకారము, ఇలా మనకు కొన్ని అలంకారాలు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వాటి గురించి కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి అలంకారాలతో పాటుగా ఛందస్సు కూడా ఇచ్చాడు.
ఏమిచ్చిండు? ఛందస్సును కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఛందస్సు అంటే ఏంటి మనకి ఎన్ని రకాలుగా ఇచ్చింది ఇక్కడ? ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేపము, ఆటవెలది, తేటగీతి, ఇలాంటి ఒక వ్యాకరణం అనేది మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ మనకు ప్రాచీన విభాగంలో 3 పాఠాలు ఇచ్చాడండి, ఆధునిక విభాగంలో 3 పాఠాలు ఇచ్చాడు, వచన విభాగంలో ఒక పాఠం ఇచ్చిండు, మనకు వ్యాకరణంలో అలంకారాలు ఇచ్చిండు, ఛందస్సు ఇచ్చిండు. ఈ అలంకారాలు అనేది మనకి ఎన్ని రకాలుగా ఇచ్చిండు? 2 రకాలుగా ఇచ్చిండు అండి. ఏంటేంటిది? అర్ధాంత అలంకారాలు, శబ్ద అలంకారాలు ఇచ్చిండు. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఛందస్సు ఇవ్వడం జరిగింది. ఛందస్సులో ఒక్కొక్క దాని గురించి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ ఏంటిది? Time of study అనేటువంటి ఛానల్ను మీరు అందరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు మరిన్ని క్లాసెస్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి మీకు ఏదైనా అడగాలనుకుంటే కామెంట్ రూపంలో నన్ను ప్రతి క్వశ్చన్ మీరు అడగవచ్చును, నేను దానికి మీకు ఆన్సర్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత పాఠ్యాంశం అంటే మన థర్డ్ సెమిస్టర్లో నెక్స్ట్ పాఠం ఏంటి? ధర్మార్జుని యొక్క వాక్చాతుర్యం అనేది క్లాసును కూడా నేను చెప్తాను. దాని గురించి క్లియర్గా మీకు వివరణ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.